భూపాలపల్లిలోని మిలీనియం క్వార్టర్స్ వెనక వైపు ఉన్న సింగరేణి కొత్త నర్సరీ మైదానంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా వనమహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLA Gandra Satyanarayana Rao, Singareni C and MD Balaram పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మొక్క నాటి నీరు పోశారు. అనంతరం ప్రకృతి ప్రేమికుడైన సింగరేణి C and MD Balaram 370 మొక్కలను ఏకబిగిన నాటారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటాలని ఎమ్మెల్యే సూచించారు. ఇప్పటి వరకు 20,000కు పైగా మొక్కలు నాటిన తొలి సివిల్ సర్వీసెస్ ఆఫీసర్గా సింగరేణి సిఎండి బలరాం రికార్డు సృష్టించారు.
భూపాలపల్లి సింగరేణి నర్సరీలో సిఎండి బలరాం గారు స్వయంగా 370 మొక్కలు నాటడం అంటే చాలా, నేనైతే ఇంప్రెషన్ అయిపోయాను. ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి వారు చిన్న వయసులోనే ఒక గిరిజన కుటుంబంలో పుట్టి గుంటుగా కొట్టి నాగలి దున్ని కష్టపడి ఈ సిఎండి స్థాయిలో ఉండి ఐఆర్ఎస్ గా మంచి చిన్న వయసులోనే ఈ స్థాయిలో ఎదగడం మన తెలంగాణ రాష్ట్రానికి చాలా చాలా శుభదినం. వీరిని ఆదర్శంగా తీసుకొని వీరు జన్మదినం పురస్కరించుకొని 20,000 మొక్కలు నాటారు. దాని తర్వాత 23,000 మరి 70 మొక్కలు నాటడం, అదేవిధంగా చాలా రామగుండం కానీ వివిధ ప్రాంతాల్లో మొక్కలు నాటి మొత్తం కూడా వనం ఫారెస్ట్ లెక్క అయినటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. వారిని నేను ఈ యొక్క మరి ప్రభుత్వం తరఫున అదేవిధంగా ప్రజల తరఫున మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాం.